హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియోలో మేతి మటన్ కర్రీ నేను ఎలా చేశానో చాలా తక్కువ టైంలోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చూపిస్తున్నానండి. మెంతమాకు వీక్లీ టూ టైమ్స్ అన్న డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే ఏ రకంగానైనా కంటికి, హెయిర్కి, షుగర్కి ఎంతో మంచిదండి కదా, అందరికీ తెలిసిందే ఈ విషయము. సో నేను జొన్న రొట్టెతో సర్వ్ చేసుకున్నాను. చాలా సూపర్ టేస్టీగా అయిందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఒక కట్ట పుదీనా తీసుకున్నాను. నాలుగు కట్టల పెద్ద మెంతం మంచి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్స్ అప్పుడే ఫ్రెష్గా నూరుకొని వేసుకుంటే బాగుంటుందండి. నాలుగు పచ్చిమిర్చి కూడా పొడుగుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంతే ఇంగ్రీడియంట్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో తో ఈ కర్రీ చేసుకోవచ్చు. మటన్ కూడా రెండుసార్లు శుభ్రంగా కడిగి వాటర్ అంతా వంపేసి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్లో చేసుకుంటున్నాను, త్వరగా అయిపోతుంది. సో ఆయిల్ వేసేసి ఆనియన్స్ కూడా వేసి ఒక త్రీ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా ఫ్రై అయ్యాక పెద్ద మెంతము ఆయిల్ తోటి ఆనియన్స్ తోటి ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలండి. పెద్ద మెంతం, పచ్చిమిర్చి, పుదీనా అవి మూడు వేసేసి మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు వేసి కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు గార్లిక్ పేస్ట్ ఇవన్నీ మంచిగా కుక్ అయ్యాక ఈ విధంగా స్టవ్ సిమ్లో పెట్టి మంచిగా కుక్ చేసేసుకోవాలి. కుక్ అయ్యాక కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మటన్, ఉల్లిగడ్డ, పుదీనా అంతా కలిసే విధంగా ఇప్పుడు మూత పెట్టి ఆయిల్లో టెన్ మినిట్స్ పాటు పది నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, వాటర్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు సరిపడినంత కారం, ధనియాల పొడి, మసాలా కూడా వేసేసుకుంటున్నాను. కారంలో నేను ఆల్రెడీ సాల్ట్ కలిపి పెట్టుకున్నానండి. కారంలో నాకు ఇంకా పైన సాల్ట్ ఏం పట్టదనమాట. జింజర్ గార్లిక్ పేస్ట్లో సాల్ట్ ఉంటుంది, కారంలో సాల్ట్ ఉంటుంది. కాబట్టి మంచిగా వేసేసుకొని మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కారంలో కూడా ఉడకనివ్వాలి. మూత తీసి చూస్తే మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ ఆల్రెడీ ఉంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చాక మూత తీసి చూస్తే సూపర్గా ఉందండి, గుమాయిస్తుంది. అంతే, రెడీ అయిపోయినట్టే mutton methi curry, methi mutton curry. చాలా త్వరగా ఈజీ ప్రాసెస్తో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కర్రీ చేసుకోవచ్చు. ఇలా నాన్ వెజ్లో కూరగాయలు, ఆకుకూరలు యాడ్ చేసుకుంటే చాలా హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంది, చాలా అంటే చాలా ట్రై టేస్టీగా ఉంది. జొన్న రొట్టెకైతే సూపర్ ఉందండి. మీరు ట్రై చేయండి. Keep watching Radhika vlog.